దేవసేన కళ్యాణం కార్తీక మాసంలో చేసేవాడిని. వల్లి కళ్యాణంలో దేవసేన అమ్మవారి పక్కన కూర్చోదు, వల్లి దేవసేన కళ్యాణంలో వల్లి అమ్మవారి పక్కన కూర్చోరు. ఇద్దరు కళ్యాణాల విధానాలు వేరు వేరు ప్రక్రియలు.
ఆహా! ఓకే. హ్మ్.
కావడి ఉత్సవాలని సుబ్రహ్మణ్య స్వామికి తిరుప్పుగళ్ అని చెప్పి ఒకటి ఉంటుంది.
హ్మ్.
అంటే మనకు అన్నమాచార్య స్వామి ఏడుమలయప్పని మీద పాడారు, ఏడుకొండల వాడి మీద.
హ్మ్. హ్మ్.
అలాగే త్యాగరాజస్వామి వారు రాముడి మీద. ఇలా ఒక్కొక్క వాగ్గేయకారులు ఉన్నారు.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి కూడా ఒక వాగ్గేయకారుడు ఉన్నాడు మన దక్షిణ భారతదేశంలో. తిరువన్నామలలో పుట్టారు.
ఓకే.
ఆయన పేరు అరుణగిరినాథర్ అని చెప్పి పేరు. ఆయన సుబ్రహ్మణ్య స్వామిని స్తుతించారు, తిరుప్పుగళ్ అని చెప్పి చెప్తారనమాట. ఆ పాటను నేను పాడేవాడిని, ఇక్కడ అందరికీ నేర్పించేవాడిని.
ఒక్కసారి ప్రేక్షకులు కూడా ఒకసారి ఆ పాట వినిపిస్తే సంతోషం మేము కూడా.
తప్పకుండా వినిపిస్తాను.
హ్మ్.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి తన గానామృతంతో సేవ చేస్తూ స్వామికి పూజారాధనలో భాగంగా తిరుప్పుగళ్ అనేటటువంటిది కూడా ఉంది అని చాటి చెప్పినటువంటి మహానుభావుడు శ్రీ అరుణగిరినాథ స్వామి వారు. ఆయన తిరువన్నామలలో పుట్టారు. ఆయన పాడినటువంటి మొట్టమొదటి పాట, ఆయనకు అసలు భాషే చేత కాదు, అంటే పాడడమే చేత కాదు, భక్తిపరమైన జీవితం కాదు, విలాసవంతమైన జీవితాన్ని అనుభవించారు. ఆయన చేత సుబ్రహ్మణ్య స్వామి నాలుక మీద బీజాక్షరాలు వ్రాసి పాడించినటువంటి మొట్టమొదటి పాట ఇప్పుడు మీకు నేను పాడి వినిపిస్తున్నాను.
తప్పకుండా.
వెట్రివేల్ మురుగనక్ అరోహరా முத்தை தருபத்தி திருநகையத்தி கிரசக்தி சரவண முத்தி குருவித்து குரு பரயன போதும் முற்கட்பரமர்க்குச்சுருதியன் முற்பட்டது கற்பித்திருவரும் முப்பத்தும வர்க்கத்தமதரும் அடிப்பேனா பத்து தர தத்தக்கணை தொடு ஒற்றை கிரிமத்தை பொருதொரு பட்டப்பகல் வட்டத்திகிரியில் இரவாக பத்தரு கிரதத்தை கடுவிய பச்சை புயல் மெச்சத்தகு பொருள் பட்சத்தொடு ரட்சித்தருள்வதும் பொருள் நாளே. தித்தித்தைய ஒத்த பரிபுர நிறுத்தப்பதம் வைத்து பைரவி திக்கொட்கன டிக்க கழு கடு கடு தாட திக்கு பரி அட்ட பைரவர் தொக்கு தொகு தொக்கு தொகு தொகு சித்திர பகுரி கத்திரிகடக எனபோத கொத்து பர கொட்ட கலமிஷு குக்கு குகு குக்கு குகு குகு குத்து புது புக்கு பிடிய நம்முது கூகை கொட்புற்றழனப்பற்ற உணரி வெட்டி புலியிட்டு குலகிரி குத்து படவொத்து பொறவல பெருமாளே பெருமாளே பெருமாளே. வெற்றிவேல் முருகனுக்கு அரோகரா, கந்தவேல் முருகனுக்கு அரோகரா, ஞானவேல் முருகனுக்கு அரோகரா. முருகா.
ఎంత సంతోషంగా ఉందో వింటూ. అంటే పాటకు భాష అవసరం లేదు అంటూ ఉంటారు కదా, వింటూ ఉంటే ఆ ప్రశాంతత వేరే ఉంటుంది.
అవునమ్మా, అవును, అవునమ్మా,
అందులోనూ దేవుడి కోసం పాడే పాటలు అంటే ఇంకా చెప్పనక్కర్లేదు, దానికి మాటలు ఉండవు.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
సో మీకు సంగీతం పట్టు కూడా ఉందా?
లేదమ్మా, చిన్న చిన్న మెళకువలు నేర్చుకున్నాను తప్ప అందులో విస్తృతమైనటువంటి ప్రావీణ్యం అయితే లేదు నాకు.
అంటే మీకు పెద్ద సింగర్స్ తో కూడా పరిచయాలు ఉన్నాయని విన్నాం.
ఆసక్తి ఉంది.
అంటే జానకమ్మ గారు.
జానకమ్మ గారితో నాకు పరిచయం ఉందమ్మా. పరిచయం ఉండదు, వారు రాజమండ్రి వస్తూ ఉండేవారు.
ఎలా పరిచయం ఉంది ఆవిడతో?
రాజమండ్రి వచ్చినప్పుడు మా వాళ్ళు చెప్పేవారు, నీకు ఎంతో ఇష్టమైనటువంటి జానకమ్మ గారు వచ్చారు అని చెప్పి చెప్పగానే అమ్మగారిని కలిశాను. కలిసినప్పుడు అమ్మగారు మాట్లాడేవారు. వారి అక్కగారు వాళ్ళు వైజాగ్లో ఉండేవారు, రాధగారు అని చెప్పి ఆవిడ వాళ్ళ అక్కగారి పేరు అనమాట. వాళ్ళ అక్కగారి దగ్గరికి వచ్చినప్పుడు నాకు మా వాళ్ళు చెప్తూ ఉండేవారు. అక్కడికి వెళ్ళేవాడిని, అమ్మగారితో మాట్లాడుతూ ఉండేవాడిని. అమ్మగారు చాలా ప్రేమగా మాట్లాడతారు, చాలా చక్కని ఆప్యాయత కలిగినటువంటి తల్లిగారు.
అవును,
అది తల్లి దగ్గర అది అలా పాడాలి, ఇది అలా పాడాలి అలా అని చెప్పి చిన్న చిన్న మెళకువలు చెప్తూ ఉంటారు.
మొత్తానికి ఆవిడ దగ్గర శిష్యరికం కొంచెం మీకు తెలిసిన.
అంటే ఏకలవ్య శిష్యులుగా ఉంటారు కదా, అటువంటిది.
ఓకే, గొప్ప శిష్యరికం అది.
అదే నాకు చాలా అభిమానం. ఆవిడంటే నాకు చాలా ప్రాణం. నా తల్లి అంటే నాకు అంత ప్రాణము, నాకు ఆ తల్లి అంటే జానకమ్మ అంటే నాకు అంత ప్రాణం. ఆ తల్లి ఎప్పుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి, సుఖంగా ఉండాలి అమ్మ. అదే వీరాభిమానిన.
పోన్లేండి, కొంచెం ఎంతైనా ఆవిడ దగ్గర నేర్చుకున్నారంటే కాస్త మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది పాటల మీద వాటి మీద.
అంటే ఇప్పుడు చూసారు, మనం చేతిలో సంపెంగ పువ్వు పట్టుకుంటే ఆ సంపెంగ వాసన వస్తూ ఉంటుంది. పనస పండు పట్టుకుంటే ఆ పనస పండు ఆ తల్లి దగ్గర ఒక్కసారి వెళ్ళి నుంచున్నా ఆ సంగీత సరస్వతి కరుణ ఎవరికైనా పడుతుంది. మూగవాడైనా మాట్లాడతాడు ఆ తల్లి దగ్గరికి వెళితే. ఆ తల్లి అంత సరస్వతి స్వరూపం జానకమ్మ గారు. ఈ సందర్భంగా ఆ తల్లి గారికి నా నమస్కారాలు చెప్పుకుంటున్నాను. సంతోషం అమ్మ, మీరు ఆయురారోగ్యాలతో ఎప్పుడు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
సో అంటే గురుగారు, నేను ఇంకొక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని. ప్రతి మనిషికి సంతోషాలే ఉండాలి జీవితాంతం అనేది లేదు.
అవునండి,
కొంతమందిలో మనం చూస్తుంటాం, కొంతమంది అనే కాదు అంటూ ఉంటారు పెద్దవాళ్ళు, ఎవరి జీవితంలోనైనా కష్ట సుఖాలు అనేవి సహజం అది.
అవునమ్మా,
సో దాన్ని పట్టుకొని ఉండకూడదు, మూవ్ ఆన్ అయిపోవాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
అవును, అవునమ్మా.
సో మీ లైఫ్ లో, మీ జీవితంలో అలాంటిది ఏదైనా బాధాకరమైన విషయం, చేదు సంఘటన ఏదైనా జరిగి ఇప్పటికీ అది గుర్తు చేసుకుంటే మీకు బాధ కలిగించే ఏదైనా సంఘటన ఉందా?
ఉందమ్మా,
ఎటువంటి సంఘటన అది తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు.